హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈ రోజుటి కథ భలే ఉపాయం ఓ ఊళ్ళో సోమరాజు రామరాజు అనే ఇద్దరు రైతులు ఉండేవారు సోమరాజు పొలంలో దిగుడు బావి ఉండేది ఆ నీటిని తన పొలానికి పెట్టుకొని చక్కగా పంటలు పండించుకునేవాడు కానీ రామరాజు పొలంలో అలాంటి బావి ఏదీ లేదు అందుకే సోమరాజును అడిగి ఆ బావి నీటిని అద్దెకు తీసుకోవాలనుకున్నాడు దాంతో అతని వద్దకు వెళ్ళి మిత్రమా నీ బావి నాకు ఆరు నెలలకు అద్దెకు కావాలి నువ్వు కోరినంత కిరాయిస్తాను అని చెప్పాడు దానికి సోమరాజు సరే అలాగే చేద్దాం అని రామరాజు దగ్గర కొంత భయానా తీసుకున్నాడు తీరా రామరాజు నీళ్లు తీసుకునే సమయానికి సోమరాజు వచ్చి అదేమిటి నువ్వు బావిని మాత్రమే అద్దెకు తీసుకున్నావు నీటిని కాదు నీరు తీయడానికి వీల్లేదు అని గొడవపడ్డాడు సోమరాజు ప్రవర్తనతో కంగుతిన్న రామరాజు గ్రామ పెద్ద దగ్గరకు వెళ్ళి తనకు న్యాయం చెప్పాల్సిందిగా కోరాడు అంతా విన్నాక బాగా ఆలోచించిన ఆ గ్రామ పెద్ద సోమరాజును పిలిపించాడు సోమరాజు నువ్వన్నది బానే ఉంది అతను అద్దెకు తీసుకున్నది బావినే కానీ నీళ్ళని కాదు అందుకే నీ నీటిని నువ్వే తీసేసుకో నీరంతా ఖాళీ చేసి రామరాజుకిస్తే మిగిలిన బావిని అతడు వాడుకుంటాడు అని చెప్పాడు అది విన్న సోమరాజుకు బుర్ర తిరిగిపోయింది తప్పు తెలుసుకున్నాడు దాంతో డబ్బు కోసం ఆశపడి అలా మెలకపెట్టాను జై దయచేసి నన్ను క్షమించు రామరాజు నా బావి నీటిని ఒప్పందం ప్రకారం వాడుకోవచ్చు అని చెప్పాడు దాంతో సంతోషించిన రామరాజు ఆ నీటిని తన పొలానికి పెట్టుకొని సంతోషంగా సాగు చేసుకున్నాడు ఓకే ఫ్రెండ్స్ నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్